Praise Lord, my dear brothers and sisters. Welcome to Witness of Christ. ఈ రోజుల్లో క్రైస్తవత్వం సర్వం సగం పాడైపోతుందంటే కారణం, ఇష్టం వచ్చినట్టు అన్యులు మాట్లాడుతుందంటే కారణం, అది దానికి కారణం కేవలం క్రైస్తవులైన మనమే. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఎన్నో సంఘాల్లో చర్చికి వెళ్ళినప్పుడు దైవదాసులు వాక్యం చెప్తుంటే వెనక తిరుగుతూ ఉంటారు. క్రమశిక్షణ లేదు. ఆ పప్పులు పకోడీలు తెచ్చుకుని తింటూ ఉంటారు. ఆ టైం పాస్ చేస్తూ ఉంటారు. ఫోన్లు పట్టుకొని మెసేజ్లు, ఫోన్లతో పట్టుకొని shorts చూస్తూ ఉంటారు. వాక్యం చాలా పవిత్రమైనది. దేవుడు మనకి, మన చర్చికి వెళ్ళేదే వాక్యం వింటకే. వాక్యం వదిలిపెట్టేసి వెనక కూర్చొని ఇష్టానుసారంగా ఒక మందిరానికి వెళ్ళామనే ఇది కాకుండా ఇష్టానుసారంగా చేస్తూ ఉంటారు. కొన్ని సంఘాల్లో అయితే యూత్, యవన బిడ్డలు రోడ్ల మీద తిరుగుతా తిరుగుతా వెనక కూర్చొని ఒక భయం లేని భక్తి ఈ రోజుల్లో క్రైస్తవులు చేస్తున్నారు. మనల్ని చూసి అన్యులు, అరే ఈడంత మంచోడు, చక్కగా చర్చికి వెళ్తున్నాడు, క్రమశిక్షణ కూర్చున్నాడు అనే భావంతో వాళ్ళు మారి మన మందిరానికి రావాలి. కానీ మనల్ని చూసి ఆ రాని పరిస్థితుల్లో ఈ రోజుల్లో ఏర్పడినాయి. కాబట్టి చిన్న చిన్న సంఘాలు పెద్ద పెద్ద సంఘాల్లో ఏదో పెద్ద పెద్ద చెప్తారు, పెద్ద దైవజనులు బాగా చెప్తారని పెద్ద సంఘాలకి వలస వెళ్ళిపోతున్నారు. ఆ చిన్న నీ సంఘంలో లేనిదేంటి, ఆ పెద్ద సంఘంలో అక్కడ ఉన్నదేంటి? ఇక్కడ చిన్న సంఘంలో నీకు ఇంకా ఆత్మీయత దొరుకుద్ది. పాస్టర్ గారికి, దేవదాసుడికి నువ్వు దగ్గరగా ఉంటావు. ఆ పెద్ద సంఘాల్లో పాస్టర్ గారిని కలవటమే నీకు గగనం అయిపోద్ది. కాబట్టి నా ప్రియ సహోదరులారా, మనం దేవుని యందు భయము కలిగి ఉండాలి, భయము భక్తి కలిగి ఉండాలి. క్రమశిక్షణ లేని సంఘాలు, భయం లేని భక్తులు ఈ రోజుల్లో క్రైస్తవులు ఎక్కువైపోయారు. అబ్జర్వ్ చేయండి మీరు. కాబట్టి మన జీవితంలో ఆ భక్తి అనేది దేవునికి నిటారుగా మనం చూపించుకున్నప్పుడే మన భక్తి జీవితంలో ఎదుగుతాం. క్రమశిక్షణ లేని మందిరాలకు వెళ్ళి భయం లేని భక్తి చేస్తే అది ఏమాత్రము కూడా దేవుడు సంశయించడు. నా ఆలయమును ఎవడన్నా పాడు చేసిన యెడల నేను వాడి పాడు చేయను అని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి ఆలయంలోకి వెళ్ళి భయభక్తులతో క్రమశిక్షణతో కలిగి ఉన్న 2 గంటలు మనం దేవుడిని ప్రార్థన చేస్తే దేవుడు సంతోషిస్తాడు. కానీ బయట నుంచి తిరిగితే దేవుడు సంతోషించడు. కాబట్టి మనం దేవునికి ఇష్టలాగా జీవిద్దాం.